Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో డిఎస్సి ఎగ్జామ్ 18 రోజు ఈ రోజు జరిగిన ఎగ్జామ్లో ఏమేమి వచ్చాయో, సో అన్నిటికీ సంబంధించి అంటే జీకే కానీ వాళ్ళు అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు అండ్ చూసిన తెలుసుకున్నవి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరివి అండ్ కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరివి ఇవి అన్నీ ఒక్క జాలు గ్యాదర్ చేసి రాశానండి. ఒక్కసారి చూడండి ఎక్కడి నుంచి వచ్చాయి అనేది కొంచెం అవగాహన వస్తుంది. సో ఇందులో తప్పులు ఉండొచ్చు అండి, తొందరగా త్వరగా రాసుకున్నాను ఫోన్లలో చెప్తే కూడా, ఓకేనా? మీకు ఎక్కడి నుంచి వచ్చాయనేది దానిపైన కాన్సన్ట్రేషన్ ఇవ్వండి. చూద్దాము. ఎన్సిఎఫ్ 2005 నుంచి వచ్చిందంట అండి. తర్వాత ఆర్టీఈ 2009లో సబ్ ఆర్టికల్స్ గురించి ఇచ్చాడంట, సబ్ ఆర్టికల్స్ గురించి. తర్వాత వికాస దశలు అండ్ తర్వాత కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం అన్నీ ఉన్నాయండి. అన్నీ ఇందులో పిఐ సైకాలజీ ప్రతి ఒక్కటి ఉంది ఇందులో, ఒక్కసారి చూడండి. వికాస సూత్రాల గురించి ఇచ్చాడంట. తర్వాత ప్రేరణ, తర్వాత మండమాస్ గురించి ఇచ్చాడంట. తర్వాత సముద్రాలలో ఏది పెద్దదని అడిగాడంట. సో ఇది మరి జీకేలో అడిగాడా మరి లేదు అంటే జీకేలో చాలా మట్టుకు క్వశ్చన్ సోషల్ టెక్స్ట్ బుక్ నుంచి జీకేలో అడిగాడంట అండి. సో ఇది చెప్పారు, అంటే ఎవరికి ఎలా అనిపిస్తే అది చెప్తారు కదా, చూడండి మీరు కూడా తెలుసుకోండి. తర్వాత విద్యావేత్తల నిర్వచనాల గురించి అడిగాడంట. తర్వాత హంటర్ కమిషన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చిందట. తర్వాత ఎడ్గెల్ డెల్ గురించి, అనుభవ షింకు గురించి వచ్చిందట అండి. చూడండి ఒకసారి చూసుకోండి. సమస్య పరిష్కార పద్ధతి గురించి వచ్చిందట. తర్వాత వైగాట్స్కీ సిద్ధాంతం గురించి కూడా ఇచ్చాడంట. తర్వాత ఎన్సీఈఆర్టీ విధులు, సో ఎన్సీఈఆర్టీ విధుల గురించి కూడా ఇచ్చాడంట. అండ్ ఇప్పుడు అటల్ సేతుపై ఒక క్వశ్చన్ వచ్చిందంట. ఇది మోడీజీ గారు చేసింది, అటల్ సేతుపై ఒక క్వశ్చన్ వచ్చిందంట. తర్వాత కరెంట్ అఫైర్స్ అనేవి ఎక్కువగా ఏప్రిల్ మేలో నుంచి వచ్చాయని చెప్పారు. ఏప్రిల్ మే నుంచి వచ్చాయని చెప్పారు. చూడండి ఒకసారి ఏప్రిల్ మేలో చాలా టైం ఉన్న వాళ్ళు ఒకసారి చూసుకోండి. అంటే రావచ్చు రాకపోవచ్చు, ఇలాంటివే మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు. బట్ ఇంతకుముందు చూసిన ప్రకారం అయితే రిపీట్ అయితే అయ్యాయి. ఒక్కసారి చూడండి. సెంట్రల్ స్కీమ్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందంట, అంటే కేంద్ర పథకాల నుంచి. ఓకే. తర్వాత ఇండియాలో బొగ్గు నిక్షేపాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అని అడిగాడట. ఇండియాలో బొగ్గు నిక్షేపాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అని అడిగాడట. లోక్ అదాలత్ 360A దాని గురించి ఏమి ఇచ్చాడో, బట్ ఇక్కడ నుంచి మాత్రం క్వశ్చన్ వచ్చిందంట అండి.
సో 40% వరకు స్టేట్మెంట్స్ క్వశ్చన్స్ వచ్చాయంట అండి. అన్నీ లెంతీగా చాలా అంటే 40-50% లెంత్ క్వశ్చన్సే ఇచ్చాడంట. తర్వాత పిఐ అందరు ఇప్పుడు సలహా ఏమిస్తున్నారంటే, రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళకు సలహా ఏమిస్తున్నారంటే పిఐ నుంచి అండ్ సిఏ బాగా చదవాలంటున్నారు. కరెంట్ అఫైర్స్ అండ్ పిఐ నుంచి చాలా చాలా ఎక్కువ అంటే ఎక్స్పెక్ట్ చేయనన్ని క్వశ్చన్స్ పిఐ నుంచి ఇచ్చారని చెప్తున్నారు. ఎందుకంటే మరి సిలబస్ ఎక్కువ ఇచ్చాడా అని అందులో నుంచి ఇచ్చాడా అనే విషయం తెలియదు. రేపు అంటే సలహా అడిగితే రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళకు మీ సలహా ఏంటంటే పిఐ కొంచెం రివిజన్ ఎక్కువ చెయ్యండి. ఇంకా 10 రోజులు, 5 రోజులు, 3 రోజులు టైం ఉన్న వాళ్ళు పిఐ గురించి చాలా ఎక్కువ తీసుకోండి అని చెప్తున్నాడు. అండ్ కంటెంట్ బాగానే వచ్చింది. ఒక కరెంట్ అఫైర్స్ పిఐ రాసిన వాళ్ళు జాబు వచ్చే అవకాశం ఉందనే అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు రాసిన వాళ్ళు. ఇది 100% అని కాదు, ఎవరు రాస్తే ఎవరికి ఈజీగా అనిపిస్తే వాళ్ళు ఈజీ అని చెప్తారు, హార్డ్ అనిపిస్తే హార్డ్ అని చెప్తారు. సో మళ్ళీ ఈ జీకే ఎలా ఇచ్చాడంటే సోషల్ అండ్ సైన్స్ నుండి స్కూల్ బుక్స్ నుంచే ఇచ్చాడంటండి. సైన్సు, సోషల్, స్కూల్ బుక్స్ నుంచి జీకే కింద ఇచ్చాడంట. ఇవన్నీ చెప్పినాయి అండి, చెప్పినవి, చూసినవి, తెలుసుకున్నవి. తర్వాత స్పోర్ట్స్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందట. తర్వాత NCF, NEP 2020, NEP 1986 నుంచి క్వశ్చన్స్ వచ్చాయండి. ఓకేనా? NEP 2020 ఒకసారి చూసుకోండి, 1986. ఓకేనా? తర్వాత నలంద విక్రమశీల విద్యాకాలం, విక్రమేనా విద్యాకాలం గురించి అడిగాడట. తర్వాత పునశ్చరణ, ఇది సైకాలజీలో. సో 40% వాళ్ళు ఎలా చెప్తే అలా రాసుకున్నారండి. 40% లెంత్గా ఉన్న క్వశ్చన్సే ఇచ్చారని చెప్పాడు. అండ్ ఓపెన్ ఎడ్యుకేషన్ రీసోర్స్కి సంబంధించింది అని ఒకటి అడిగాడంట. ఓకేనా? చాలా క్వశ్చన్స్ సరికానివి అని ఇచ్చాడంట, చాలా క్వశ్చన్స్. అందుకే ఒకసారి మీరు ఎగ్జామ్ రాసేవాళ్ళు ప్రతి ఒక్కరూ సరికాని సరి అయినాయి అని మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాము. సరి అయినవి సరికానని, సరికాని సరికాని ఇచ్చొచ్చాడట. సరిగ్గా చదువుకుంటూ రాయాలండి ఎగ్జామ్ రాసేటప్పుడు. తర్వాత దైనిక్ సర్కార్ పత్రిక ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందండి, పత్రికల గురించి అడిగాడంట. దైనిక్ సర్కార్ పత్రిక ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడిగాడంట. తర్వాత మైక్రో ఏ భాష పదం అని అడిగాడంట. సో మైక్రో ఏ భాష పదం అండి, తెలిస్తే తప్పకుండా కరెక్ట్గా తెలిస్తే రాయండి ఆన్సర్. అంటే తెలియని వాళ్ళకు తెలుస్తుంది కదా, మేబీ రావచ్చేమో, మళ్ళీ ఎవరికైనా రిపీట్ వస్తే ఒక 1.5 మార్క్ వస్తుంది కదా. మైక్రో ఏ భాష పదం అని ఇచ్చాడంట. తర్వాత ఇది జీకే కింద ఇచ్చాడా మరి సోషల్ ఎగ్జామ్లో వాళ్ళకి ఇచ్చాడా తెలియదు. 23, 24 తీర్థంకులు, 23, 24 తీర్థంకులు ఎవరు అని ఇచ్చాడంట.
తర్వాత నానో అనే పదము ఏ భాష నుండి తీసుకోబడింది? నానో అనే పదము ఏ భాష నుండి తీసుకోబడింది అని అంటే గ్రీకు అని చెప్పారు. మరి చూడండి, భారతదేశంలో మొట్టమొదటి అణుపరీక్ష ఏ సంవత్సరంలో జరిగింది అని ఇచ్చాడు. భారతదేశంలో మొట్టమొదటి అణుపరీక్ష 1974 రాజస్థాన్. కరెక్ట్ ఆన్సర్ అని చెప్తేనే రాశానండి. చూడండి ఇక ప్లేస్ మాత్రం పొకర్నా ఏమో ఉంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ రాష్ట్రపతికి గవర్నర్కి ఏ విషయంలో సలహా ఇస్తుంది అని అడిగాడంట. ఇదిగోండి, ఎలక్షన్ కమిషన్ రాష్ట్రపతి గవర్నర్కి ఏ విషయంలో సలహా ఇస్తుంది? సో ఇది తర్వాత క్యాప్చా ఫుల్ ఫామ్ అడిగాడట అండి. CAPTCHA full form completely automated public training test to tell computers and humans apart. ఇది అయితే చెప్పారు, నాకు కూడా తెలియదు, మరి చూడండి ఒకసారి. రాజ్యసభ సభ్యులను ఎన్నుకునే విధానం ఏ దేశం నుండి గ్రహించబడింది? ఏ దేశం నుంచి గ్రహించబడింది అని అడిగాడంట చూడండి. తర్వాత 5E అని అడిగాడంటండి. 5I engage, explore, explain, elaborated, evaluation. 5E అని ఒక్కసారి చూసుకోండి, 5E. So ఇటీవలే కర్ణాటకలో కూలిపోయిన దేవాలయం ఏదైనా ఇచ్చాడంట. సో ఇటీవలేది ఇదిగోండి ఈ క్వశ్చన్ ఇచ్చాడంటే ఇటీవలే కర్ణాటకలో కూలిపోయిన దేవాలయం ఏది అని ఇచ్చాడట. చూడండి, ఇటీవలే ఉన్నాయి కూడా ఒక్కసారి చూసుకోండి. నల్లధనం అంటే ఏంటి అని ఇచ్చాడట. నల్లధనం అంటే ఏమిటి అని. బాడీ మాస్ ఇండెక్స్ గురించి ఇచ్చాడంట. బాడీ మాస్ ఇండెక్స్ సంబంధించిలో సరి అయినది ఏంటి అని ఇచ్చాడంట చూడండి. తర్వాత కిసాన్ యోజన, ఇదే కిసాన్ యోజన కింద డబ్బు ఎంత అని అడిగాడంట అండి. కిసాన్ యోజన క్రింద డబ్బు ఎంత అని అడిగాడట. ఇది మూడు విడతల్లో సంవత్సరానికి 3 విడతల్లో 6,000 ఇస్తారని తెలుసు. చూడండి ఒకసారి, కిసాన్ యోజన క్రింద డబ్బు ఎంత అని అడిగాడంట. సో ఓవరాల్గా వీళ్ళ చెప్పేది ఏంటంటే సైకాలజీ నుంచి చాలా వచ్చాయి. అండ్ పిఐ సైకాలజీ చాలా రివిజన్ చేయండి. అండ్ సరికానివి దాని గురించి ఎక్కువ ఇస్తున్నాడు. అండ్ బుక్స్ ఇంటర్ వరకు ఇచ్చాడట అండి, బుక్స్ ఇంటర్ వరకు. అండ్ ఇంకోటి వీళ్ళు ఏం చెప్పారంటే 9th 10th నుంచి 9th and 10th నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. అండ్ ఇంటర్ నుంచి కూడా లింకప్ చేసుకొని ఇచ్చాడని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు అడిగితే, ఇప్పుడు రేపు రాయబోయే వాళ్ళకి ఏంటిది అని చెప్తే 9th 10th నుంచి చాలా అడిగాడు. అండ్ ఇంటర్కి లింకప్ చేసుకొని ఒక 4 5 4 3 4 క్వశ్చన్స్ వచ్చాయట. అంటే ఇంటర్ నుంచి 3-4 క్వశ్చన్స్ వచ్చాయంటే అంటే దేనికి సంబంధించినైనా సరే మనకు సిలబస్ ఇచ్చిన ప్రకారం ఇంటర్ని లింకప్ చేసుకొని ఇచ్చారంట. అండ్ చాలా చాలా క్వశ్చన్స్ మాత్రం 9th 10th నుంచి ఇచ్చారట. అండ్ 7th 6th నుంచి ఒక 2-3 క్వశ్చన్స్ వచ్చాయంట. దాదాపుగా ఇక్కడ నుంచే ఇచ్చాడని చెప్తున్నారు. తర్వాత పిఐ ఎక్కువ చదువుకోమని చెప్తున్నారు. అండ్ ఇటీవల ఉన్నాయి స్పోర్ట్స్ నుంచి ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే కొంచెం తెలంగాణ నుంచి ఎక్కువ రాలేదని చెప్పారు. తీర్థాంకులు, ఇక హంటర్ కమిషన్ ఒకటి, ఎడ్గర్ ఇదిగండి ఎడ్గెల్, ఇది ఒకసారి చూసుకోండి. ఎడ్గెల్ అనుభవ శంకు మేబీ రావచ్చు మళ్ళీ. ఒక హంటర్ కమిషన్ అంటే విద్యా నిర్వచనాలు అయితే ఇచ్చారటండి. విద్యా నిర్వచనాలు, విద్యావేత్తల నిర్వచనాలు 2 అంటే ఇదిగోండి విద్యావేత్తల నిర్వచనాలు 2 2 2 3 ఇచ్చాడంట, చూసండి. ఇది ఒక్కసారి చూసుకోండి, ఓకేనా. ఇదిగో ఇటీవల ఇక మళ్ళీ ఇంకోటి ఇటీవలే అని కూలిపోయిన దేవాలయము అని ఉన్నారు. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ దయచేసి ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ ఏమైనా రాస్తే దయచేసి ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి తప్పకుండా రాయండి. రేపు రాయబోయే వాళ్ళకి ఇంకా చాలా టైం ఉంది ఆగస్టు వరకు, కానీ వాళ్ళందరూ కొంచెం చదువుతారు, వాళ్ళకు తెలుస్తుంది. సో మీరు ప్లీజ్ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా సాయంత్రం వరకు ఇంకేమైనా తెలిస్తే ఇంకో వీడియో చేస్తాను. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ మిత్రులకి. మన వీడియో ఉపయోగపడుతుంది. సరే, ఇందులో స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి దయచేసి. తొందర తొందరగా రాసుకున్నానండి. సో ఇదిగోండి దీని ఫుల్ ఫామ్ కూడా అడిగారట. సో అందుకే ఫుల్ ఫామ్ ఉన్నాయన్నీ చూసుకోండి ఒకసారి, ఓకేనా. Thank you for watching. మీకు తెలిసి తప్పకుండా రాయండి. ఈరోజు మీరు ఎంతమంది ఇందులో ఎగ్జామ్ రాశారో వాళ్ళందరూ మీకు తెలిసిన క్వశ్చన్ ఆన్సర్స్ క్వశ్చన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా. Thank you for watching. Bye, take care. రేపు రాయబోయే వాళ్ళందరికీ ఆల్ the best అండి.